వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఎన్నికలు రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనకి పరిస్థితి మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయి? అయితే ఇప్పటికే మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వారందరికీ కూడా కాస్త రిటర్న్స్ అయితే భారీగా పడిపోయింది. మరి ఈ యొక్క పరిస్థితిని బట్టి మళ్ళీ తర్వాత మళ్ళీ రికవరీ అయ్యే అవకాశాలు అయితే ఎప్పుడు ఉంటుంది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకోవడం కోసం ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఇక విషయానికి వచ్చినట్లయితే కనుక ప్రస్తుతం హైదరాబాద్ మరియు మహానగరాల్లో 22 క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ అనేది 700 రూపాయలు అయితే ఎగబాకింది. దీంతో ఇప్పుడు తులం బంగారం ధర అనేది 66,800 మార్కు వద్ద అయితే ఉంది. చూశారు కదండి, బంగారం ధర అయితే మాత్రం 700 రూపాయలు అయితే పైకి ఎగిరిందనమాట. మొత్తానికి అంతకు ముందు రోజు కనుక వరుసగా సెక్షన్లో చూసుకున్నట్లయితే 400 రూపాయలు, అలాగే 200, 400 చొప్పున తగ్గిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మాత్రం ఊహించని విధంగా మళ్ళీ పుంజుకుంది. ఇక 24 క్యారెట్లకు చెందిన పసిడి రేట్లు కనుక ఇవాళ గమనించినట్లయితే స్వచ్ఛమైన బంగారం ధర అనేది మార్కెట్లో ఒక్కరోజే 760 రూపాయలు అయితే ఎగబాకి 10 గ్రాములకు ప్రస్తుతం 72,870 వద్ద అయితే ఉంది. చూసారు కదండి, మరి బంగారం ధర అయితే పై పైకి వెళ్ళింది. మరి బంగారం ధర ఎలా ఉన్నట్లయితే వెండి ధరలు కూడా ఎగబాకిందని చెప్పుకోవాలి. గత 5 రోజుల్లో ఢిల్లీలో 5,000 రూపాయల మేర అయితే పడిపోయిన వెండి ధర ప్రస్తుతం కేజీపై ఒక్కరోజు 1,200 రూపాయలు అయితే పెరిగిపోయింది. ఇప్పుడు 94,000 మార్కు వద్ద అయితే చేరింది వెండి ధర. ఇక హైదరాబాద్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్కెట్లో కనుక గమనించినట్లయితే ఇక్కడ కూడా 1,200 రూపాయలు ఎగబాకి ప్రస్తుతం కేజీ సిల్వర్ ధర వచ్చేసి 98,500 మార్కు వద్ద అయితే ఉంది. బంగారం వెండి రేట్ల ప్రాంతాలను బట్టి కూడా మారుతూ ఉంటారు కాబట్టి ప్రస్తుతం మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు అయితే చెక్ చేస్తూ ఉండండి. కాబట్టి వచ్చే ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే పొందగలుగుతారు. మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక మీరు కూడా గమనించాలి, మీ యొక్క దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ఈ యొక్క వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటుందని గమనించాలి.